ఈ రోజు మనం వచ్చేసాము లక్ష్మీ శారద సిల్క్స్ కండి. ఇది వచ్చేసి మనకి వస్త్రలతలో ఉంటుంది. వన్ టౌన్ సెకండ్ ఫ్లోర్ లో 303 షాప్ నెంబర్ వచ్చేసి. ఇక్కడ latest collection అయితే ఈ రోజు చూడబోతున్నాము. ఫెస్టివల్ సీజన్, అందులోనూ పెళ్లిళ్ళ సీజన్ కదా, మంచి latest collection లో పట్టు sarees అయితే ఈ రోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇక్కడ వచ్చేసి 95 దగ్గర నుంచి 1 lakh వరకు కూడా sarees అయితే ఉంటాయండి. మీరు రీసెలర్స్ అయితే కనుక చక్కగా విజిట్ చేయొచ్చు, విజిట్ చేసి తీసుకోవచ్చు. చక్కగా చాలా బాగున్నాయి sarees, రీజనబుల్ ప్రైస్ లో అయితే ఉంటాయి. ఏమేమి sarees ఉన్నాయో చూద్దాం రండి. స్వామి నమస్తే అండి.
నమస్తే మేడం.
ఈ రోజు మనం latest collection అనుకున్నాం కదా, ఏం చూపిస్తున్నారు sarees?
Soft silk madam.
Soft silk.
అవును.
Okay, ఇలా బండిల్ వైజ్ గా చక్కగా రీసేలర్స్ కి రీజనబుల్ కాస్ట్ లో అయితే వస్తాయండి.
అవును మేడం.
ఇది సాఫ్ట్ సిల్క్ వస్తుంది.
Soft silk,
ఒకసారి చూద్దాము. ఓకే, చాలా సాఫ్ట్ గా ఉందండి. silk లోనే మనకి సాఫ్ట్ వస్తుంది కదా.
light weight washable. అవును మేడం, లైట్ వెయిట్ వాషబుల్.
ఇది కంచి బార్డర్, వాషబులేనా?
అవునండి.
ఓకే, ఇది వాషబుల్ అండి. శారీ కూడా ఒకటి ఓపెన్ చేద్దాము. ఇది పల్లువా? ఇది పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసి ఇలాగా.
ఇది బ్లౌజ్. ఓకే, సెల్ఫ్ design వచ్చింది శారీ మొత్తం ఇది.
బ్లౌజ్ శారీ మొత్తం ఇలాగా.
ఓకే, బాగుంది, చాలా సాఫ్ట్ ఉందండి మెటీరియల్ అయితే. అండ్ ఇది మనకి పళ్ళు, పళ్ళు చూసాం కదా.
పళ్ళు.
ఇప్పుడు వీటిలో కలర్స్ వస్తాయి స్వామి.
కలర్స్ ఇలా set wise 7 colours set వస్తుంది మేడం.
7 కలర్స్ వస్తుంది.
సెట్ వస్తుంది.
ఇప్పుడు ఏమైనా సింగిల్ కావాలన్నా లేకపోతే సెట్ వైజ్ అయినా.
సింగిల్ కావాలన్నా ఇస్తాం, సెట్ వైజ్ ఇస్తాం.
ఇప్పుడు రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే సెట్ వైజ్ తీసుకోవాలనుకునే వాళ్ళకి ఒక కాస్ట్ ఉంటుంది.
అవును మేడం.
సింగిల్ శారీ కావాలన్నా షాప్ ని విజిట్ చేస్తే చక్కగా తీసుకోవచ్చు.
అవును.
ఓకే, వీటిల్లో మళ్ళీ colours
price వచ్చేసి మనకి అది 399 పడుతుంది మేడం.
399 single cost.
అవును.
Okay, single sari cost వచ్చి 399 రూపీస్ లో వస్తుందండి. కలర్స్ కూడా బాగున్నాయి. నెక్స్ట్ ఇది ఇంకొక డిజైన్.
ఇది ఖాదీ.
ఇది కూడా గ్రీనే కదా, రెండు గ్రీన్లు ఎందుకని ఇది ఓపెన్ చేయమన్నాను.
ఓకే,
ఇదేంటండి శారీ?
ఖాదీ
ఖాదియా? ఓ, ఇది కూడా చాలా స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. ఖాదీ వస్తుందంట. సీక్వెన్స్ లైన్స్ వస్తాయి మనకి బార్డర్ లో.
సీక్వెన్స్ బార్డర్.
సీక్వెన్స్ బార్డర్ వచ్చింది. ఇది కూడా ఒకసారి చూద్దాం. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇదిగోండి, శారీ మొత్తం ఇలాగా.
ఓకే, ఇది శారీ అండి. సో చాలా లైట్ వెయిట్ అండి ఫ్యాబ్రిక్ అయితే, స్మూత్ గా ఉంది.
స్మూత్గా ఉంటుంది మెటీరియల్ కానీ.
అండ్ పళ్ళు చూద్దాం. ఇది పళ్ళు బాగుందండి. ఈ శారీ ఎంత పడుతుందండి?
ఇది 420 పడుతుంది మేడం.
420 రూపీస్. ఓకే, సో చక్కగా
దాంట్లో కలర్ వైజ్ కావాలంటే ఇలా కలర్స్, పేస్టల్ కలర్స్ వస్తాయి ఇలాగా.
వీటిలో కలర్స్ వస్తాయి.
వీటిలో కలర్స్ అండి. చక్కగా షాప్ ని విజిట్ చేయండి. మెటీరియల్ అది కూడా చక్కగా చూసుకొని తీసుకోవచ్చు. కొరియర్ అయితే లేదండి ఇక్కడ నుంచి. సింగిల్ కావాలన్నా విజిట్ చేయండి. అండ్ బల్క్ లో తీసుకునే వాళ్ళకి ఇంకొక ప్రైస్ అయితే ఉంటుంది.
అవును madam.
Next అండి Pure silk.
Pure silk madam.
ఇది కూడా చాలా మెత్తగా ఉంది.
Pure సిల్క్లో పెన్ కలంకారీ.
పెన్ కలంకారీ వస్తుందా?
Light weight.
చాలా లైట్ వెయిట్ ఉంది.
శారీ మొత్తం ఫుల్ ఇలా పెన్ కలంకారీ.
బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. శారీ కూడా చిన్న డిజైన్ వచ్చింది అండ్ బార్డర్ కూడా వచ్చింది టూ సైడ్స్ లో.
అవును, బ్లౌజ్ విత్ బ్లౌజ్ ఇలాగా.
ఇది బ్లౌజ్. బాగుంది. సెల్ఫ్ డిజైన్ వచ్చింది బ్లౌజ్ కూడా. ఓకే, అలాగే పళ్ళు చూద్దామా?
ఇదిగోండి పళ్ళు,
ఇది పళ్ళు. ఓకే, పళ్ళులో మనకి ఇలాగా ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి.
ఓకే, మ్యాంగో వస్తుంది.
శారీ అంతా అలా మ్యాంగోస్ వస్తాయి.
బాగుందండి. ఎవరైనా కట్టొచ్చు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు. ఇది ఎంత పడుతుందండి?
ఇవన్నీ 450 అలా పడుతుంది మేడం.
450. ఓకే
3 పీసెస్ వచ్చేసి 1200 అలా పడతాయి.
ఓకే, 3 పీస్ అయితే 1200కి వస్తుంది.
అవును,
ఓకే, నెక్స్ట్ దీనిలోనే ఇంకొక
దాంట్లోనే ఖాదీలోనే బోర్డర్ ఫ్లవర్ డిజైన్స్.
ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
అవును,
ఓకే, ఇది వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఇది పళ్ళు
పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఇలా వస్తుంది, సెల్ఫ్ డిజైన్.
అవును, సేమ్ ఇవన్నీ అదే కాస్ట్ మేడం.
ఇది కూడా సేమ్ కాస్ట్ ఏనండి? ఓకే,
ఇవన్నీ దాంట్లోనే కలంకారీ స్కర్ట్ బోర్డర్స్ అంటారు.
ఫ్యాబ్రిక్ బాగుందండి అసలు. ఫస్ట్ మనం చూసిన దానిలోనే ఇది ఒక డిజైన్. ఓకే, ఇది పళ్ళు
పళ్ళు,
అండ్ అది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్.
బాగుంది. శారీ టోటల్ లుక్ ఇలా ఉంటుందండి. చక్కగా లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటాయి. అండ్ డిజైన్ కూడా కలంకారీ డిజైన్ టైప్ లో అయితే ఉంది
కాస్ట్ కూడా రీజనబుల్ ప్రైస్. మనకు 450 నుంచి 700 దాకా దీంట్లో మోడల్స్ అన్నీ ఉన్నాయి మనకి.
దీనిలోనా.
అవును,
ఓకే, 700 వరకు కూడా మోడల్స్ వస్తాయి ఏంటండి వీటిల్లో. నెక్స్ట్ మోడల్కి వెళ్ళిపోదాము. నెక్స్ట్ వచ్చేసి మనకి లైట్ వెయిట్ పట్టు.
లైట్ వెయిట్ పట్టు స్టైల్.
ఓకే, కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. Orange and blue colour combination లో. ఓకే, ఇది కూడా మనకి పళ్ళు బ్లూ కలర్ వస్తుంది. బార్డర్ ఏ కలర్ ఉంటే అదే కలర్ లో పళ్ళు. ఇట్లా వస్తుంది.
ఇదిగోండి ఇలాగ స్టోన్ వర్క్ వచ్చేస్తుంది శారీ మొత్తం.
ఓకే, మంచి షైనింగ్ ఉంది.
మనకి పెట్టుబడులకు కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి ఎలాగైనా సరే ఎన్ని పీసులు కావాలన్నా దొరుకుతాయి మనకి.
అవును, ఎన్నైనా ఉంటాయి.
ఈచ్ వన్ వన్ పీస్ నుంచి 50 పీస్ కావాలన్నా రెడీగా ఉంటుంది మన దగ్గర బల్క్.
ఓకే, శారీ మొత్తం ఈ కలర్ వస్తుంది.
అది
ఇవెంత పడతాయి స్వామి?
700 నుంచి స్టార్టింగ్ మేడం దీంట్లో.
700 నుంచి స్టార్ట్ అవుతాయి. ఓకే, బాగుందండి. Blue and orange colour combination. వీటిలో కలర్స్ కూడా వస్తాయా?
కలర్స్ కూడా ఉన్నాయి మేడం. సెట్కి 7 కలర్స్ ఇస్తాము.
ఓకే, సెట్కి వచ్చేసి 7 కలర్స్ వస్తాయంటండి. ఇట్లా ఉంటుంది శారీ. నెక్స్ట్ ఆర్గాంజా అంటారా?
కూర
కోరానా? ఓకే, కోరాలో బ్లూ కలర్. ఓకే,
ఇదిగోండి.
ఇలా వస్తుంది శారీ మొత్తం. ఇది పళ్ళు అండి, షార్ట్ పళ్ళు వస్తుంది.
మొత్తం పళ్ళు
ఇదంతా థ్రెడ్ వర్క్ అండి.
అప్లిక్ వర్క్ అంటారు. వర్క్ కూడా స్టాండర్డ్, పోవటం కానీ అలాగే ఉండదు.
ఉండదు.
చివరి వరకు వస్తుంది, చీర మొత్తం వర్క్ వస్తుంది మనకి.
ఓకే, ఇక్కడ వరకు.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్.
అది బ్లౌజ్.
బ్లౌజ్
ఓకే, ఇదెంత పడొచ్చండి?
700 నుంచి ఉంది మేడం.
ఇది కూడా 700 నుంచి ఉన్నాయి.
అవును,
ఓకే, దీనిలో క్వాలిటీస్ని బట్టి మనకి కాస్ట్ ఉంటుంది. ఇది సాఫ్ట్ పట్టు అండి.
సాఫ్ట్ పట్టు మేడం.
ఇలా వస్తుంది. ఓకే,
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్, శారీ మొత్తం ఫుల్ ఫ్లవర్ డిజైన్.
డిజిటల్ వస్తుంది. ఇది లోపల వీవింగ్ తో మనకి సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చిందండి.
వీవింగ్ కూడా back lock work madam.
Lock ఉంటుంది, పట్టుకోవడం లాంటిది ఏమి ఉండదు.
అది అలాంటిది ఏమి ఉండదు దీనికి.
ఓకే, ఇది సాఫ్ట్ సిల్క్ అండి. బార్డర్ కాంట్రాస్ట్ వస్తుంది.
అవునండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్.
ఓకే, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్. బాగుందండి. వీటిలో కూడా కలర్స్ వస్తాయి, డిజైన్స్ వస్తాయి.
కలర్స్ వస్తాయి. ఇవి 1400 2 పీసెస్ వస్తాయి మేడం ఇవి.
1400కి 2, 750 పడుతుంది.
అవును,
ఓకే, నెక్స్ట్ మోడల్ అండి. మనం మోడల్కి ఒక్కటే చూపిస్తున్నామండి. దీనిలో ఇంకా కలర్స్ కూడా ఉంటాయి. మీకు కావాలంటే చక్కగా షాప్ ని విజిట్ చేయండి. నెక్స్ట్ మోడల్ ఖాదీ పట్టు.
ప్యూర్ ఖాదీ పట్టు.
ఓకే, ఇది వచ్చేసి ఖాదీ పట్టు అండి. పళ్ళు అయితే భలే రిచ్ గా ఉంది.
ఖాదీ పట్టులో ఫుల్ సిల్వర్ ప్యాటర్న్ అండి ఇది,
క్వాలిటీ కూడా బాగుందండి, మంచి క్వాలిటీ.
విత్ గ్యాప్ బార్డర్.
బాగుంది, డిఫరెంట్ గా ఉంది. మరి ఎప్పుడు బార్డర్లు విసుగొచ్చిన వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చండి, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా బుటీ బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్, దీనికి బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండి, బాగుంది. వీటిలో కూడా కలర్స్ వస్తాయి.
కలర్స్ ఉన్నాయి మేడం.
ఇది ఎంత పడుతుంది ప్రైస్?
ఇవి మనకి 700 నుంచి 900 దాకా ఉన్నాయి. వీటిలో మోడల్ని బట్టి, బార్డర్ డిజైన్ని బట్టి, వాటిని బట్టి కాస్ట్ మారుతూ ఉంటుంది.
మోడల్ని బట్టి 700 నుంచి 900 లోపల ఉంటాయా?
అవును,
బాగున్నాయండి. ఈ బుటీస్ కూడా చక్కగా చిన్న బుటీస్, సిల్వర్ అండ్ గోల్డ్ తో వచ్చింది. నెక్స్ట్ అండి
ప్యూర్ లెనిన్ టిష్యూ అనమాట ఇది.
Linen tissue. Okay, ఈ కలర్ చాలా ఇప్పుడు ట్రెండింగ్ అండి అసలు.
గ్రేప్ వైన్ కలర్ అనమాట. ఇది
ఇది స్ట్రైట్ లైన్స్ వచ్చి పళ్ళు
పళ్ళు, శారీ అంతా ఇలా డిజైన్స్ వస్తాయి, డ్రాప్ బూటీ స్టైల్ వస్తుంది.
ఇలా వస్తుంది. ఓకే, బార్డర్ కూడా పెద్దదేం లేదండి, చిన్న బార్డర్ వచ్చింది.
బ్లౌజ్ ప్లెయిన్, సింపుల్ చిన్న బార్డర్.
అది వచ్చేసి మనకి బ్లౌజ్.
Blouse
ఓకే, ఇది కాస్ట్ ఎంత పడుతుంది?
999 మేడం.
999. చాలా రీజనబుల్ కాస్ట్ అండి, చాలా బాగుంది.
క్వాలిటీ కూడా బాగుంటుంది, మెటీరియల్ నలగడం కానీ అలాగే ఉండదు.
టిష్యూ వచ్చింది కదా, టిష్యూ వచ్చినా కానీ లేదు అలాగా.
అవును, టిష్యూ వస్తే మామూలు స్టిఫ్ ఉంటుంది, కానీ ఇది క్వాలిటీ బాగుంటుంది, ఫ్లెక్సిబుల్ ఉంటుంది, మనకి ఎలా కావాలంటే అలాగా.
ఇలా ఫోల్డ్ అయిపోతుంది. అవును, 999 రూపీస్ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ అండి, ఇది కూడా soft Banaras.
Pure Banaras georgette madam.
Okay, Banaras georgette అండి. ఇది కూడా మనకి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బ్లూ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్ లో వచ్చింది. ఇలా వస్తుందండి శారీ అయితే. చాలా స్మూత్ గా ఉందండి, బెనారస్ అయినా చాలా స్మూత్.
డిజైన్ కూడా జాల్ డిజైన్, డబుల్ బుట్టి స్టైల్ అనమాట. ఇదిగోండి బ్లౌజ్ కూడా వీవింగ్.
ఓకే, ఇది బ్లౌజ్.
ఓకే. ఇటువైపు కదా?
ఇది బ్లౌజ్.
ఇటువైపు వస్తుంది బ్లౌజ్. చాలా రిచ్‌గా ఉంది. వీటిలో కూడా మనకి కలర్స్.
దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం.
హుహుహు. ఇదెంత పడుతుందండి?
1200 అలా పడింది.
1200 అలా పడుతుంది. ఓకే. సో, ఇంకొక మోడల్ చూద్దామండి. వీటిలో ప్రతి దానిలో కూడా కలర్స్ ఉంటాయి. మనము సింగిల్ కలర్ మాత్రమే చూపిస్తున్నాము. షాప్‌ని విజిట్ చేయండి. మెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ అండి.
Glass tissue.
హుహు. Glass tissue. ఇవి కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్‌లో ఉన్నాయండి. చక్కగా మంచి డార్క్ కలర్స్.
జరీ కూడా యాంటిక్ జరీ వస్తుంది మేడం.
యాంటిక్ వస్తుంది.
రెగ్యులర్గా వచ్చే జరీ కాకుండా సిల్వర్ జరీ, యాంటిక్ జరీ అనమాట.
చాలా బాగుంది.
పార్టీ వేర్ అలాగా లైట్ వెయిట్గా ఉంటుంది. 60 గ్రామ్స్ వస్తుంది.
బాగుందండి. ఇదొచ్చి బ్లాక్ కలర్ అంటారా?
నావీ బ్లూ మేడం ఇది.
నావీ బ్లూనా?
అవును,
ఓకే. కలర్ అయితే బాగుందండి. ఒక్కసారి చూద్దాము శారీ. చాలా బాగుందండి శారీ అయితే.
just
organza glass tissue అంటున్నారు కదా! అసలు చాలా ఫోల్డ్ కూడా భలే అవుతుందండి.
light weight.
మీరు ఓపెన్ చేసేటప్పుడు నేను నిలబడి ఉంటది అనుకున్నాను కానీ అలా లేదండి. చక్కగా ఈజీగా ఫోల్డ్ అవుతుంది. ఇలా ఉంటుంది శారీ. ఈ శారీ ఎంతండి?
ప్రైస్ వచ్చేసి 1250 పడుతుంది madam.
1250. బాగుందండి. ఓకే. ఓన్లీ 1250 రూపీస్ అండి. ఇప్పుడు వీటిలో కూడా మనకి కలర్స్ అయితే వస్తాయి. ఇదండి శారీ అయితే బాగుంది. సిల్వర్ అండ్ యాంటిక్ వస్తుంది. Next
Jute silk
okay. Jute silk sari చూస్తున్నాము. ఇది కూడా మనకి సిల్వర్ యాంటిక్ రెండు వస్తాయి. బార్డర్ వచ్చి బిగ్ బార్డర్ వస్తుంది. అండ్ ఇలా వైన్ షేడ్ వస్తుంది, పింక్ షేడ్ వస్తుందండి శారీ. చిన్న చిన్న బుటీస్ ఉంటాయి. పళ్ళు, అది బ్లౌజ్.
బ్లౌజ్, బుటీ బ్లౌజ్.
బుటీస్ వస్తాయి. ఇది ఎంత పడుతుందండి?
ఇవన్నీ 1200, 1100 అలాగా.
1200, 1100 ఆ రేంజ్లో వస్తాయి. ఓకే. సుమారుగా కాస్ట్ చెప్తున్నా అండి, ఎందుకంటే సేల్ చేసే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుందని దగ్గర దగ్గరలో ఉన్న కాస్ట్ అయితే చెప్తున్నాము. నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఇది సాఫ్ట్ సిల్క్ అండి.
బెనారస్లోనే ప్యూర్ కథాన్స్ మేడం.
కథాన్స్. మాకు ఏది చూసినా సాఫ్ట్గా ఉంది కదా, సాఫ్ట్ సిల్క్ అనిపిస్తుంది. ఓకే.
బోర్డర్ కూడా టర్నింగ్ బోర్డర్స్ వస్తాయి మనకి.
కలర్ కూడా బాగుందండి. ఇది లైట్ అండ్ డార్క్ షేడ్ వచ్చింది.
మంచి ప్యాస్టల్ కలర్స్ వస్తాయి. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ అనమాట ఇలాగా.
ఓకే. అది బ్లౌజ్ వస్తుంది కదా, బాగుందండి.
అవును,
అది కూడా డిఫరెంట్ గా ఉంది. ఏంటంటే జక్కాడని కాకుండా ఇంకా కొత్త డిఫరెంట్ స్టైల్ వచ్చింది.
డిఫరెంట్ జెరీ ఎంబోజ్ అంటారు అది.
అది బాగుంది. ఎంబోజ్ అయినట్టుగా అనిపిస్తుంది. ఇవెంతండి?
ఇది ప్రైస్ వచ్చి 1600 మేడం.
వీటిలో కూడా 1600 వస్తుంది. వీటిలో కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయి.
అవునండి,
బాగుందండి, కొత్త మోడల్ గా ఉంది. నెక్స్ట్ టిష్యూ అండి, గోల్డ్.
ఫుల్ గోల్డ్ టిష్యూస్.
ఓకే.
ఇప్పుడు ఇలా శారీ తీసుకొని పెన్ కలంకారీలని అలా బ్లౌజులు, డిజైనర్ బ్లౌజులు చేయించుకోవడం, పెయింటింగ్స్ అలా చేపిస్తున్నారు ఆ పర్పస్కి.
మళ్ళీ డిజైన్ వేయించుకుంటున్నారా? ఓకే. అవును.
సో ఇది కూడా మొత్తం అంతా గోల్డ్ క్రష్ వచ్చిందండి శారీ మొత్తము. అండ్ అది పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి గోల్డే వస్తుంది కదండి.
Full gold madam, running వస్తుంది బ్లౌజ్ మనకి.
ఓకే. ఇది కాకుండా మనం డిజైనర్ వేసుకుంటే డిఫరెంట్ గా ఉంటుంది.
డిఫరెంట్గా ఉంటుంది. కలంకారీ బ్లౌజెస్ కానీ పోచంపల్లి కానీ, సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది, కలర్స్ అన్నీ వస్తాయి మనకి.
ఓకే. ఇప్పుడు దీనిలో సిల్వర్ ఉంటుందండి. వీటిలో కలర్స్ కూడా వస్తాయి. ఇది ఎంత పడుతుందండి సుమారుగా?
ఇవన్నీ 1500 నుంచి స్టార్టింగ్ మేడం.
ఓకే. 1500 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఓకే. నెక్స్ట్ వచ్చేసి
Pure Banaras organza,
Banaras organza. Okay.
full all over design ఇది.
దీనిలో కూడా మనకి చిన్న చిన్న స్టోన్ వర్క్ వచ్చింది.
ఇటాలియన్ స్టోన్ అంటారు అది.
ఇటాలియన్ స్టోన్ బాగుందండి, నీట్ గా ఉంది. ఇటాలియన్ స్టోన్ అంటండి. లహరియా ప్యాటర్న్ లో మనకి డిజైన్ వీవింగ్ తో అయితే వస్తుంది. అండ్ పళ్ళు అయితే రిచ్ పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్
ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. ఓకే. ఇది బ్లౌజ్. ఇవి ఎంత పడతాయండి సుమారుగా?
1700 నుంచి మేడం.
1700 నుంచి ఉంది. ఓకే. ఇదంతా వీవింగ్ అండి.
వీవింగ్ అండి, నేతలో వచ్చేది.
వీటిలో కూడా కలర్స్ వస్తాయి. ఓకే.
మనకి ప్రతి దాంట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ప్రతి దానిలో కూడా కలర్స్ అయితే ఉంటాయండి. బాగున్నాయి sarees అయితే, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. అండ్ ఈజీగా ఇలా ఫోల్డ్ అవుతున్నాయి. మీరు చూడండి, టిష్యూ అనగానే మనము నిలబడ్డం ఏమి ఉండదు.
స్టిఫ్గా నుంచోవడం అలాగే ఉండదు అనమాట. ఫాలింగ్ ఉంటుంది మనకి, ఎలా కావాలంటే అలా మెల్ట్ అయ్యిద్ది.
మెటీరియల్. అవును. నెక్స్ట్ అండి
Pure Jaipur silk madam.
Jaipur silk.
ఇప్పుడు బాగా రన్నింగ్, పెద్దవాళ్ళకి పార్టీ వేర్ కింద కావాలి అనుకునే వాళ్ళకి లైట్ వెయిట్గా ఉంటుంది,
ఓకే. బాగుందండి. అసలు మీరు తీసినప్పుడు ఏంటంటే నాకు నిలబడుతుందని అనిపిస్తుంది ఫ్యాబ్రిక్, కానీ ఇలా చూస్తే అసలు ఏంటంటే ఇంత ఈజీగా ఫోల్డ్ అయిపోతుంది.
ఫాలింగ్ ఉంటుంది మనకి, ఎలా కావాలంటే అలా మెల్ట్ అయిద్ది.
అవును.
ఇదిగోండి బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్, ఏజ్తో సంబంధం లేదు.
అవును. ఎవరైనా కట్టొచ్చు.
20 నుంచి 60 దాకా ఎవరైనా వాడేయచ్చు.
బాగుందండి. పెసర గ్రీన్.
లైట్ వెయిట్గా ఉంటుంది.
పెసర గ్రీన్ కి పింక్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా పింక్ వస్తుంది.
డిజైన్ కూడా శారీ మొత్తం వస్తుంది ఫుల్.
ఆల్ ఓవర్ వస్తుంది మొత్తం అంతా. ఇది వీవింగ్ డిజైన్. ఓకే. ఇది వచ్చేసి కింద సైడ్ లో బిగ్ బార్డర్ వస్తుందండి.
అవును,
ఓకే. నెక్స్ట్ శారీ చూద్దాము.
ఫుల్ సిల్వర్ పట్టు మేడం ఇది.
సిల్వర్ పట్టు. ఓకే. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి మనం ఈ బార్డర్ sarees ఇవి చూపిస్తున్నామండి. ఇది సిల్వర్ పట్టు వస్తుంది.
ఫెస్టివల్స్ కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి ఫోల్డింగ్.
ఫోల్డ్ ఏంటంటే బాగా చిన్న ఫోల్డ్ వచ్చింది కదా శారీ.
అవును,
ఓకే. మంచి పింక్ కలర్ అండి. మొత్తం అంతా self design, పీచ్ పింక్.
light peach pink అనమాట.
అవును, సెల్ఫ్ వచ్చేసింది మొత్తం, కాంట్రాస్ట్ లేకుండా. ఇప్పుడు బాగా ఇది ఇష్టపడుతున్నారండి సెల్ఫ్ డిజైన్. ఇది కూడా ఒక్కసారి కలర్ బాగుందండి. లేడీస్ అనగానే ముందు పింక్ ఇష్టపడతారు. పింక్ అసలు లేడీస్ కలర్ అంటారు. సో బాగుంది. వీటిలో కూడా కలర్స్ వస్తాయండి.
వస్తాయండి కలర్స్ ఉన్నాయి.
వీటిలో కూడా కలర్స్ ఉంటాయి.
ప్రైస్ కూడా బాగా లోయెస్ట్ ప్రైస్ మేడం, 700కి వచ్చేస్తుంది.
అవునా? 700ఏనా?
అవును,
ఓ, చాలా బాగుందండి. ఓన్లీ 700 రూపీస్. చాలా బాగుంది. అండ్ మనకి చెప్పినట్టుగానే లైట్ వెయిట్ ఉంది. ఫోల్డ్ కూడా చాలా ఈజీగా పడుతుందండి.
ఇలా వస్తుంది పింక్ కలర్ లో. సో వీటిలో కలర్స్ కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ శారీ.
దాంట్లోనే కాంట్రాస్ట్ బార్డర్స్.
ఇప్పుడు ఇది కాంట్రాస్ట్. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. సీ గ్రీన్ కి పింక్ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఓకే, శారీ మొత్తం ఇదండి.
ఫుల్.
అండ్ బ్లౌజ్ వచ్చి పింక్ వస్తుంది.
కాంట్రాస్ట్ blouse,
contrast jacquard వస్తుంది. అది పళ్ళు. ఓకే, ఇది కూడా బాగుంది.
సిల్వర్ జరీస్.
ఇవి ఎంత నుంచి స్టార్టింగ్ అండి?
750 మేడం ఇది.
750 ఏనా?
అవునండి.
<laughs> 750 రూపీస్ అంటండి ఓన్లీ. చాలా బాగుంది శారీ అయితే. వీటిలో ఇంకా కలర్స్ అయితే ఉంటాయి, ప్రతి దానిలో కలర్స్ ఉంటాయండి. నెక్స్ట్ శారీ అండి.
ఆర్ని పట్టు మేడం.
ఆరణి పట్టు. ఓకే,
ఈ ప్రజెంట్ ఆఫర్ ఉన్నాయి.
ఈ ఆఫర్ లో ఉన్నాయా?
Present 1500 2 sarees madam.
Okay, ఇది కూడా 750. చాలా బాగుందండి.
1500 2 sarees జోడీ ఆఫర్ టైప్.
1500కి 2 జోడి ఆఫర్, రెండు తీసుకోవాలైతే.
ఒకటి తీసుకున్నా 750కి ఇస్తాం మనం.
ఇస్తారా?
ఇస్తాం.
ఓకే.
దీంట్లో కలర్స్ మనకి అన్ని అవైలబుల్ ఉంటాయి. అదర్ డిజైన్స్ వస్తాయి, మోడల్స్ వస్తాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి అట్లా.
ఓకే, ఆరణి పట్టు.
అవునండి.
ఓన్లీ 750 అండి. అంటే జోడీ ఆఫర్ లో అయితే ఉన్నాయి. 2 sarees 1500కి అయితే ఇస్తున్నారు. పళ్ళు అది, శారీ ఇది, బ్లౌజ్ కూడా అట్లా వస్తుంది.
బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
Okay, only 750 rupees. So ఇప్పుడంతా కూడా మ్యారేజ్ సీజన్ కాబట్టి మనకి ఆఫర్ లో పెట్టేశారు మొత్తం అన్ని.
అవునండి. Festival offers, marriage season offers.
Marriage, అవును, ఫెస్టివల్స్ ఉన్నాయి, మ్యారేజ్ సీజన్. నెక్స్ట్ అండి.
కంచిలోనే జాల్ డిజైన్స్ అంటారు ఇవన్నీ.
ఇవి హెవీ క్వాలిటీ వస్తాయా?
అవునండి.
బాగుందండి పట్టు. గ్రీన్ వచ్చింది బార్డర్ వచ్చేసి, పళ్ళు కూడా గ్రీన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. ఓకే, ఇది శారీ ఇట్లా వస్తుంది. బాగుందండి ఇది కూడా. ఇది ఎంత పడుతుందండి?
స్టార్టింగ్ 1900 నుంచి స్టార్టింగ్.
1900 నుంచి స్టార్టింగ్ ఉంది. ఓకే, సో వీటిలో క్వాలిటీస్ ఉంటాయి అయితే.
క్వాలిటీస్ ఉంటాయి, కలర్స్,
కలర్స్ డిజైన్ బట్టి చేంజ్ అవుతుంది. ఇప్పుడు వీటిలోనే ఇదే ఇంకోట.
ఇవి అదర్ డిజైన్స్ దీంట్లో.
ఓకే, సో ఇదొక కలరు, ఇదొక డిజైన్ అండి దానిలోనే.
అవునండి.
ఇలాగా మీరు విజిట్ చేస్తే మీకు ఇంకా మెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే వస్తాయి. అలాగే క్వాలిటీని బట్టి కాస్ట్ అనేది ఉంటుంది. దీనిలో ఇంకొక డిజైన్ అండి.
దాంట్లోనే అదర్ డిజైన్స్, బూటీ స్టైల్స్.
చిన్న బుటీస్ వచ్చాయి కదా. కలర్స్ కూడా బాగుందండి. వైలెట్ కలర్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ఇలా ఉంటుంది. ఓకే, మనకి ఆ పళ్ళు కలర్ లోనే బ్లౌజ్ ఉంటుందండి. ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
ఓకే, ఇదెంత అండి?
1900 వస్తుంది.
అంతేనా? 1900కి వస్తుంది. ఓకే, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి బాగుందండి కలర్ కూడా. బ్లూ కలర్ కి మనకి మెరూన్ కలర్ అయితే వస్తుంది.
మెరూన్ కలర్ బ్లౌజ్.
ఇట్లా ఉంటుంది. సో పట్టు కదా, కొంచెం జరీ అది ఉండేసరికి ఇలా ఉంది.
పట్టులోనే సిల్వర్ పట్టు మేడం ఇవన్నీ. వెడ్డింగ్ పర్పస్, ఫంక్షన్స్కి అలాగా.
ఓకే, బాగుంది. ఇది మనకి పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుంది.
అవును మేడం.
కలర్ కూడా పేస్టల్ షేడ్ వచ్చిందండి పట్టు శారీ, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా dark bottle green, bottle green silver mix అలా వస్తుంది బ్లౌజ్.
Bottle green వస్తుందా? ఓకే, ఇది కూడా టిష్యూ టైప్ లో వస్తుంది. బాగుందండి శారీ అయితే. ఇప్పుడు వీటిల్లో కూడా మనకి మంచి మంచి కలర్స్ అయితే ఉంటాయండి. పేస్టల్ షేడ్స్ వచ్చి ఉంటాయి నాకు తెలిసి. ఇది పేస్టల్ ఉంది కదా.
ప్రైస్ వచ్చేసి మనకి 4000 స్టార్టింగ్ మేడం.
ఇవా 4000 నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ దీనిలో ఇంకొకటి.
కలర్ బేసింగ్
బాగుందండి.
ట్రెడిషనల్గా కావాలి.
అవును, ట్రెడిషనల్ గా ఉంది. నెక్స్ట్ ఇంకో కలర్ కూడా డిఫరెంట్ వచ్చింది.
కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్.
అవును
మస్టర్డ్ ఎల్లో ఎక్కువ, మెరూన్ రెడ్ వస్తాయి, కానీ ఇది స్నఫ్ మిక్స్ అనమాట.
అవును అవును. పళ్ళు, అది బ్లౌజ్ అండి.
బ్లౌజ్
చాలా బాగుందండి. అసలు పార్టీస్ కి కానీ ఫంక్షన్స్ కి కానీ మంచి లుక్ వస్తుంది. పెద్ద బోర్డర్ కూడా వచ్చింది, చక్కగా ఎవరైనా కట్టొచ్చండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ ఇది టిష్యూ అండి. ఇది కూడా
టిష్యూ అండి. టిష్యూలోనే కుట్టు బోర్డర్స్ అంటారు ఇవి.
కుట్టు బోర్డర్.
బోర్డర్ సపరేట్ గానే వస్తారు, శారీ సపరేట్ గానే వస్తారు, తర్వాత అటాచ్ చేస్తారు.
తర్వాత అటాచ్ చేస్తారు, తెలుస్తుంది కదా. బాగుందండి, కలర్ బాగుంది. సో వీటిలో కూడా కలర్స్ ఉంటాయి. ఇది మనకి పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి జకాడ్ వస్తుంది, ఇలా వస్తుంది.
బ్లౌజ్
ఓకే, ఇవెంత అండి? 4000 నుంచా?
5000 నుంచి స్టార్టింగ్ మేడం.
ఈ 5000 నుంచి స్టార్ట్ అవుతాయి. ఓకే, మ్యారేజ్ సీజన్ లో మనకి ఎంత పట్టు కలెక్షన్ కావాలి కాబట్టి పట్టు కలెక్షన్ అయితే ఎక్కువగా చూపిస్తున్నామండి. ఇది 5000 నుంచి స్టార్ట్ అవుతాయి. వీటిలో డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
దాంట్లోనే మీనా కలంకారీ
మీనా కలంకారీ డిజైన్ ఇట్లా ఉంటుంది.
ఇలాగా
ఓకే, ఇది వచ్చేసి పళ్ళు.
శారీ మొత్తం ఇంకేలాగా మీనా వర్క్
కలర్ బాగుందండి. ఇది శారీ డిఫరెంట్ కలర్. ఒక్కసారి ఇట్లా శారీ కలర్ చూద్దాం.
ఇవి అండి.
ఇదండి కలర్, చాలా బాగుందండి. డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది.
సిల్వర్, యాంటిక్, కాపర్ అలా 3 ప్యాటర్న్స్ మిక్స్.
అన్ని వచ్చేసాయి.
అవి
ఇందులో లోటస్ డిజైన్ ఉంది, బర్డ్స్ డిజైన్ ఉంది, లీఫ్ డిజైన్ ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందా? ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్.
బ్లౌజ్
ఓకే, బాగుందండి.
ఇదెంత పడుతుంది?
6000 స్టార్టింగ్.
ఓకే, స్టార్టింగ్ వచ్చేసి మనకి ప్రైస్ 6000 నుంచి ఉందండి. పెద్ద బార్డర్ అయితే వస్తుంది. మీనా కలంకారీ డిజైన్ అయితే వస్తుంది. వీటిలో ఇంకా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి. షాప్ అయితే విజిట్ చేయండి. 303 అండి, లక్ష్మీ శారద సిల్క్స్, shop number 303, second floor.
ఈ కంచిలోనే ప్యూర్ జరీస్ మేడం, ఇవన్నీ సిల్వర్ టచ్ అనమాట.
మ్యాంగో డిజైన్ వచ్చింది.
ఫుల్ క్రాస్ డిజైన్ వస్తుంది.
ఓకే, ఇదంతా సెల్ఫ్ కలరే, కొంచెం లైట్ అండ్ డార్క్ షేడ్స్ వచ్చాయి అనమాట.
అవును,
ఒకటే కలర్ లో కల్నేత షేడ్ ఉంటుంది.
Double shade
ఇది పళ్ళు,
శారీ అంతలాగా. బ్లౌజ్
ఇది బ్లౌజ్. ఓకే అండి. ఇవి ఎంత ప్రైస్ పడతాయి?
ఇవన్నీ మనకి 12,000 నుంచి దీంట్లో 1 lakh దాకా ఉన్నాయండి.
ఓకే. సో ఇంకా మనకి
కలెక్షన్ కాస్ట్ ప్రైస్ అని బట్టి
ప్యూర్ పట్టుస్ వచ్చినాయి కాబట్టి ఇంకా 1 lakh వరకు కూడా వీటిలో డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
ప్యూర్. అవును, దాంట్లోనే ఇలాగా
కాంట్రాస్ట్ కావాలంటే అలాగా. బాగుందండి డిజైన్ అయితే అసలు చాలా బాగుంది, సూపర్ గా ఉంది.
ఇలాగా
ఇలా ఉంటుందండి.
మొత్తం మీనా, వైలెట్ మీనా వస్తుంది బాడీ అంతా. బార్డర్ వచ్చి వైలెట్ బార్డర్, కాంబినేషన్ కూడా మనకు రెగ్యులర్గా ఉండదు.
ఈ డిజైన్ చాలా బాగుంది. నేత కదండి ఇది, వీవింగ్.
అవునండి, మొత్తం వీవింగ్ మేడం ఇదంతా నేతలు వేసుకొస్తారు.
పళ్ళు అండి. బ్లౌజ్ కూడా చూద్దాం, కల్నేత షేడ్ వస్తుంది.
బ్లౌజ్ gold with violet,
అలాగే బార్డర్ కూడా మనకి చిన్న బార్డర్ వస్తుందండి, మరీ పెద్ద బార్డర్ కాదు, మీడియం బార్డర్.
medium border, మరీ పెద్దది కాదు మరీ చిన్నది కాదు, ఎవరికైనా సెట్ అయ్యే బార్డర్స్ అన్నమాట.
మీడియం, అవును, మీడియం బార్డర్ వస్తుంది. కలర్ కూడా బాగుంది. సో ఇక్కడ నుంచి అన్ని కూడా మనం 1 lakh లోపు sarees.
1 lakh లోపు sarees అన్నమాట.
ఓకే, ఇది వచ్చేసి సెల్ఫ్, అంటే కొంచెం డార్క్ షేడ్ బార్డర్ వచ్చింది.
కంచి రెడ్ అంటారు ఇది.
కంచి రెడ్, ఈ ఎక్కువ ఇదే వస్తాయి కదండి కంచిలో.
అవునండి, ప్రజెంట్ వెడ్డింగ్కి మ్యారేజ్ కంటే మనకు ఎక్కువ వాడే కలర్ కానీ ఏదైనా ఇదే.
అదంతా పళ్ళు వస్తుంది. శారీ అంతా మ్యాంగో డిజైన్ అండి. ఇది ఏంటంటే జరీ అంతా ఎంబోజ్ అయినట్టు ఉందండి కదా, వీవింగ్ ఎంబోజ్ అంటే చేత్తో ఇలా అంటే మనకి తెలుస్తుంది.
మొత్తం వీవింగ్ ఎంబోజ్ అంటారండి ఇదంతా.
ఓకే, బ్లౌజ్
బ్లౌజ్ బార్డర్ కూడా 12 ఇంచెస్ బార్డర్ వస్తుంది.
బాగుందండి. వీటిలో కూడా కలర్స్ వస్తాయి మనకి.
అవునా, పట్టు లంగాలు
పట్లంగాలు. ఓకే, ఇవి కూడా ప్యూర్ కంచి వస్తాయా?
pure Kanchi madam, free size. 10 years నుంచి మనకి 15 years 20 years దాకా ఎవరికైనా సరే.
బాగుందండి. మంచి డిజైన్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి డిజైన్స్. అండ్ ఇది బార్డర్, బ్లౌజ్ కూడా ఇందులోనేను
బ్లౌజ్ కూడా ఇదిగోండి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ఇలాగా.
కల్నేత షేడ్ చాలా బాగుందండి. ఇది ఎంత పడతాయండి?
ప్రైస్ కూడా ఇది 25 పడిద్ది మేడం.
25 లోనేనా?
అవును, ప్యూర్ జరీస్,
ఓకే, బాగుందండి. రీజనబుల్ ప్రైస్ లోనే 2500 లో ఉంది. వీటిలో కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి.
కలర్స్ డిజైన్స్ చాలా మోడల్స్ వస్తాయి.
ఓకే, ఇది కూడా డిఫరెంట్ గా ఉందండి డిజైన్ అయితే.
లీఫ్ డిజైన్, మ్యాటీ వీవింగ్ అంటారు ఇది.
ఇది వచ్చి
బ్లౌజ్
బ్లౌజ్ ఇది. సో ఫ్రీ సైజ్ అండి, ఎవరికైనా సరిపోతుంది.
ఫ్రీ సైజ్, 10 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్ దాకా ఇంకెవరికైనా సరే సరిపోతుంది.
ఒక 10 ఇయర్స్ పిల్లలకి ఎవరికైనా సరిపోతుంది. లీఫ్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా బార్డర్ కూడా బాగుంది. ఇది కూడా అట్లా 25 లోనేనండి, ఇంకా
ఇవన్నీ మనకు 25 నుంచి 5000 దాకా ఉన్నాయి.
5000 లోపల. బాగుంది. నెక్స్ట్ ఇంకా లెహంగా సెట్స్ కూడా ఉంటాయండి వీళ్ళ దగ్గర. వీటితో పాటుగా 95 రూపీస్ దగ్గర నుంచి sarees కూడా ఉంటాయి. 95 దగ్గర నుంచి 1 lakh వరకు కూడా ఉంటాయండి. sarees ఉంటాయి, లెహంగా సెట్స్ ఉంటాయి, లంగా జాకెట్లు ఉంటాయి. లెహంగా సెట్ చూద్దాము. ఓకే, వైట్ మీద వచ్చిందండి, బాగుంది డిజైన్.
అవునండి. ఓణి కట్ వర్క్ ఇలాగా
ఓణి కట్ వర్క్ వస్తుంది.
700 నుంచి స్టార్టింగ్ మేడం ఇది.
ఇవా 700 నుంచి స్టార్టింగ్ వస్తుంది.
అవును.
బ్లౌజ్ వచ్చి మనకి ఇది సేమ్, ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది బ్లౌజ్ పీస్.
బ్లౌజ్
ఓకే అండి, బాగుంది. వీటిలో ఇంకా డిఫరెంట్ అయితే ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, కలర్స్ కూడా ఉంటాయి. ఇంకో డిజైన్ చూద్దాం. ఇప్పుడు బాగా టిష్యూలో వస్తున్నాయి కదా ఇవి, జిమ్మిచూలో.
జిమ్మిచ్చు
జిమ్మిచూలో మనకి
సెల్ఫ్
ఓకే థ్రెడ్ వీవింగ్ తో వస్తుందండి, థ్రెడ్ వర్క్ ఇదంతా కూడా.
థ్రెడ్ వర్క్, అప్లిక్ వర్క్ అంటారు.
బ్లౌజ్ కూడా ఇలా వర్క్ వస్తుందండి, బ్యాక్ సైడ్
బ్లౌజ్ బ్యాక్ neck వస్తుంది, ఓణి అంతా ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
నెట్టెడ్ వస్తుంది, నెట్ మీద వస్తుందండి.
అవునండి.
బాగుంది. ఇవి ఎంత పడతాయండి ప్రైస్?
ఇవన్నీ మనకి 1700 నుంచి 1200 నుంచి స్టార్టింగ్ అలా, 1200, 700, 2000 అలాగా.
1200 నుంచి 17 లోపల, 2000 లోపల. ఓకే, జిమ్మిచూ అండి, ఇదైతే ఫ్యాబ్రిక్ జిమ్మిచూ వస్తుంది. నెక్స్ట్ ఓకే, మంచి పింక్ కలర్ అండి.
జార్జెట్లో సిల్వర్ వర్క్స్ మనకి.
జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద సిల్వర్ థ్రెడ్ వర్క్ వస్తుందండి, హెవీగా ఉంది.
ఓణి కూడా ఫుల్ సిల్వర్ ఓణి ఇలాగా.
పార్టీ వేర్ కలెక్షన్ అండి చక్కగా. అండ్ ఇదైతే బ్లౌజ్ ఇలా వస్తుంది, బ్లౌజ్ బ్యాక్ వర్క్ అయితే వస్తుంది. అండ్ ఓణి కూడా మనకి సిల్వర్ లోనే వచ్చింది, ఇలా వస్తుందండి. 2000 లోపు వస్తాయండి ఇవన్నీ.
అవునండి.
ఓకే, వీటిలో కూడా మనకి కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, ఇదంతా గోల్డ్ కలర్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది, చిన్న చిన్న బూటీస్ వచ్చి స్టోన్ వర్క్ వస్తుందండి ఎక్కడెక్కడ. అండ్ బ్లౌజ్ కి కూడా మనకి ఇలాగా వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి క్రష్ కాదు, నార్మల్ వస్తుంది. ఓణి ఏ స్వామి? ఇది ఓణి, మనకి బార్డర్ ఏ కలర్ లో ఉందో అదే కలర్ లో ఓణి కట్ వర్క్ తో వస్తుందండి. ఇవి కూడా ఎంత పడతాయి స్వామి?
1700 నుంచి 2000 below madam.
2000 below. Okay, బాగుంది ఫ్యాబ్రిక్ అయితే.
సో ఇప్పుడంతా పార్టీ వేర్ కలెక్షన్ చూపిస్తున్నాం అండి. ఫెస్టివల్స్ అలాగే మ్యారేజ్ సీజన్స్ ఉన్నాయి కాబట్టి sarees లో కూడా వర్క్ sarees ఉన్నాయి. ఇది స్పేస్ సిల్క్ కదండి, ఇది స్పేస్ సిల్క్ వస్తుంది, జిమ్మిచూ కాదండి, ఇది స్పేస్ సిల్క్.
ఫంక్షన్కి వాటికి ఎలాగైనా
సో ఇవన్నీ కూడా మనకి వర్క్, ఇదంతా సిల్వర్ వీవింగ్ తో థ్రెడ్ వర్క్ వచ్చి దానిలో స్టోన్ వర్క్ వస్తుంది. ఇలా ఉంటాయండి మనకి స్పేస్ సిల్క్ చాలా మంది వాడుతున్నాం కదా, మంచి డార్క్ కలర్స్ అయితే వస్తాయి. అండ్ ఇది బ్లౌజ్, ఇది ఇట్లా ఉంటుంది. వీటిలో కలర్స్ వస్తాయండి.
కలర్స్ డిజైన్స్ వస్తాయి మనకి.
ఇది ఎంత పడుతుంది?
ఇవన్నీ మనకి 1900 నుంచి 2000.
2000 బిలోనా? బాగుంది. పళ్ళు వచ్చి బాగా రిచ్ గా ఉందండి, రిచ్ పళ్ళు వచ్చింది. ఓకే, 2000 బిలో అయితే వస్తాయండి space silk sarees. And work కూడా వచ్చింది మంచిగా. సార్ చూద్దాం ఎలా ఉంటుంది. హెవీ వర్క్ అండి, అసలు మంచి పార్టీ వేర్ లుక్ వస్తుందండి. ఇలా ఉంటుంది చూడండి, చాలా బాగుంది. వీటిలో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి చక్కగా. ఇది మనకి తెలుసుగా స్పేస్ సిల్క్ అంటే స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇలా వస్తుందండి. గ్రీన్ కలర్ లోనే మనకి బ్లౌజ్ కూడా వచ్చింది. వీటిలో ఇంకా కలర్స్ కావాలన్నా ఉంటాయి. 2000 లోపల, 2000 లోపల వస్తుంది.
అవునండి.
అండ్ నెక్స్ట్ వైలెట్ కలర్. ఇది స్పేస్ సిల్క్ కాదు కదా, ఇది జార్జెట్ వస్తుంది.
జార్జెట్
ఓకే, ఇలా ఉంటుందండి. ఇది కూడా హెవీ వర్క్.
full silver work
ఓకే, ఇలా వస్తుందండి. మొత్తం అంతా సిల్వర్ వర్కే,
శారీ మొత్తం full all over.
All over వస్తుంది. ఇది ఎంత అండి?
బ్లౌజ్
ఇది బ్లౌజ్ హ్యాండ్స్కి వస్తుంది. ఎంత పడుతుందండి ఇది?
1500 నుంచి స్టార్టింగ్ మేడం.
1500 నుంచి. ఓకే, సో ఇలాంటి sarees ఇంకా మెంబర్ ఆఫ్ ఉంటాయండి. మనకు ఒక వీడియోలో అయితే చూపించడం కుదరదు కాబట్టి కొన్ని మాత్రమే షేర్ చేసాము. మీకు ఇంకా మోడల్స్ చూడాలంటే షాప్ని అయితే విజిట్ చేయండి. ఓకేనా స్వామి? Thank you అండి, thank you so much. మా కోసం ఎంత టైం స్పెండ్ చేసి ఇన్ని sarees కలెక్షన్ చూపించారు. Thanks అండి.
Okay madam.